భూపూజాంచ కరిష్యే భూమిర్భూర్ణాచౌర్ణం అంతరిక్షం మహిత్వా ఉపస్థితే దేవతితే అగ్నిమన్నా ఛాయా దదే నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
సార్ ఇది చూడండి సార్.
నూతన తెలుగుదేశం పార్టీ ఓం శన్నో
తెలుగుదేశం పార్టీ.
బుద్ధే విశ్వజాతవేదో మా పశో గుచ్చమాని మావహ జీవనం చ దిశో దిశ శామ్యంతో ఘోరాని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. విజయ్ కుమార్ గారి నాయకత్వం, విజయ్ కుమార్ గారి నాయకత్వం.
అన్న విడుపు. ఓం విష్ణోర్దే పుష్పః తద్విష్ణో పరమం పదకం సదా వసంతి సూరయ దివే వాసక్షురాదం తద్భిప్రాసోపన్యోం ఝాక్ సకల తెలుగు సకల ఉత్తీర్ణ ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి సదా యపురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం. విజయం చక్కగా ఆ సీతారామ స్వామి వెంకటేశ్వర విగ్రహం అంతా చక్కగా మంచి ప్రచారం.
సరే వీళ్ళందరూ రారు అమ్మ, కొంచెం బయట తీపిద్దాం పండి. ఇక్కడ గాలి ఆటలేదు కానీ కొంచెం బయటకు వస్తే బయట తీపిద్దాం సార్. కొంచెం బయట ఒక 5 నిమిషాలు రండి అమ్మా.
ఓకే అట్లా అయింది.
స్లోగన్స్ చేయాలా? వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. నా గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
బాయ్ కండం ఉందా? పార్టీ కండం ఎవరికైనా ఒకటి? అదే అది
ఓకే ఓకే
అంటే వాళ్ళకి.
సార్ ఇచ్చేయండి సార్. స్లోగన్ అంటే ఇవ్వండి. వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ.
ఈరోజు మంగమూరులో తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రారంభించాము. ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి రాష్ట్ర పరిస్థితులు అందరికీ పూర్తిగా అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ళు జనాల్ని మోసం చేశాడు. ఆ రోజు ఏదో హామీలు ఇచ్చి ఈరోజు అన్నీ 90% మోసం చేశాడని ప్రజల్లో పూర్తిగా అర్థమైపోయింది.
రాబోయే కాలంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం సంతనూతలపాడు ప్రగతి, సంక్షేమ కార్యక్రమాల కోసం తెలుగుదేశం పార్టీ రావాలని ప్రజల్లో పూర్తిగా అర్థం చేసుకున్నారు. వచ్చే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ 150 సీట్లు వస్తాయి. సంతనూతలపాడులో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఊహించని విధంగా భారీ మెజార్టీతో గెలుస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామానికి అనేక పనులు చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే అనేది అందరికీ అర్థమవుతూ ఉంది. ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయటం కానీ, లేకపోతే తార్ రోడ్డు వేయటం కానీ, డబుల్ రోడ్డు వేయటం కానీ, నీటి వసతి చేయటం కానీ, ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన టైంలోనే జరిగిందని జనాలకు పూర్తిగా అర్థమై ఈరోజు వచ్చే ఎలక్షన్లో మంగమూరులో 300 పైన మెజారిటీ ఖచ్చితంగా వస్తుందని మాకు పూర్తి నమ్మకం ఉంది.
విజయ్ కుమార్ గారి నాయకత్వం.
ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మన హరిబాబు గారికి, ఇతర ముఖ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ తెలుగుదేశం పార్టీలోనే మంగమూరికి అభివృద్ధి అంటూ జరిగిందంటే సిమెంట్ రోడ్లు కానీ, హై స్కూల్ కానీ, వాటర్ ట్యాంకులు కానీ, ఇటువంటి కార్యక్రమాలు జరిగినా కూడా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధిలోనే జరిగినాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపులు, వేధింపులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం తప్ప ఇంకొక కేసు ఇంకొక అభివృద్ధి అనేది చేయలేదు. సచివాలయానికి రంగులు వేసుకోవడం తప్పక మనకి ఓపెన్గా ఏది కనపట్టని వాడు చేసిన అభివృద్ధి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మంగమూరు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యాలయ ప్రారంభానికి ఇచ్చేసినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి, మండల ప్రెసిడెంట్ హరిబాబు గారికి, మా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అబ్బూరు సీను గారికి, సీనియర్ నాయకులు నల్లూరు కృష్ణారావు గారికి, సీనియర్ నాయకులు నల్లూరు నారాయణరావు గారికి, సీనియర్ నాయకులు ఎర్రవనేని వెంకటేశ్వరరావు గారికి, అబ్బూరు కోటేశ్వరరావు గారికి, కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఏదైనా మా గ్రామానికి అభివృద్ధి జరిగింది అంటే 2014 నుంచి 19 మధ్యలోనే సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఫిల్టర్ బెడ్స్ కానీ, వాటర్ సప్లై కానీ శుభ్రంగా జరిగినాయి. చాలా బాగా ఉన్నటువంటి గ్రామాన్ని ఈ 5 సంవత్సరాల్లో కనీసము రా వాటర్, కాలువ నీళ్ళ నుంచి సాగర్ వాటర్ వచ్చిన వాటర్ వచ్చినట్టు రా వాటర్, మురుగునీళ్లు తాగి మురుగునీళ్లు స్నానం చేసి ఇబ్బందులు పడుతున్నాము. సచివాలయాలకు రంగులు వేసుకోవటము, జెండాలు కట్టుకోవటము, దౌర్జన్యాలకు పాల్పడటము, అక్రమ కేసులు బనాయించటము తప్పిస్తే అభివృద్ధి అనేది పూర్తిగా అడుగంటినటువంటి పరిస్థితుల్లో మనం తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో బిఎన్ విజయ్ కుమార్ గారిని గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. మా గ్రామంలో మా పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున హామీ ఇస్తున్నాం, 300 ఓట్లకు పైగా మెజార్టీ తేవడానికి మేము ప్రతి ఒక్కరము రేయింబౌళ్ళు కష్టపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, విజయ్ కుమార్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై నారా లోకేష్.